మాలికాపురత్తు దేవాలయంలో కొబ్బరికాయ కింద దొర్లించి ఎందుకు వదిలేస్తారు? మరి మాలికాపురత్తమ్మ వారి దేవాలయంలో కొబ్బరికాయని దొర్లించడం అనేది ఒక సాంప్రదాయ ఆచారం. దీని వెనక ఒక కథ, ఒక ముఖ్యమైన నమ్మకాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. శబరిమల యాత్రలో ఈ ఆచారం ప్రత్యేకించి కన్యాస్వాములు అంటే మొదటిసారి యాత్ర, మొదటిసారి మాల వేసుకున్న స్వాములు మాత్రమే ఇది చేయాలి. అయ్యప్ప స్వామి వారికి వివాహ ప్రతిపాదన. మాలికాపురత్తు అమ్మవారు అయ్యప్ప స్వామి వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. కానీ అయ్యప్ప ఆమెతో పెళ్లికి ఒక షరతు పెడతాడనమాట. ఆ షరతు ఏంటంటే అతను యాత్రకు వచ్చేటువంటి కన్యాస్వాములు లేని సంవత్సరంలో ఆమెను పెళ్లాడతా చెప్పు. కన్యాస్వాములు కొబ్బరికాయని దొర్లించడం ద్వారా తాము కొత్త యాత్ర చేస్తున్నామని తెలియజేస్తారు. ఈ విధంగా మాలికాపురత్తు అమ్మవారు కన్యాస్వాములు వస్తున్నారని గ్రహించి అయ్యప్పతో తన వివాహం మరో సంవత్సరానికి వాయిదా పడిందని అర్థం చేసుకుంటుంది. ఇది ఒక కథ. ఇంకోటి ఏంటంటే మానసిక ప్రతీక కూడా చెప్తూ ఉంటారు. అంటే ఈ ఆచారం భక్తులు తమ యొక్క కోరికల్ని, అహంకారాన్ని, ప్రతిబంధకాన్ని వదిలివేసేందుకు ఒక సంకేతంగా భావిస్తారు. కొబ్బరికాయను దొర్లించడం అంటే తమలోని స్వార్థం, అహంకారం వంటిది దేవత ముందు సమర్పించడం. ఆధ్యాత్మిక అంకిత భావం అంటే కొబ్బరికాయను దొర్లించి వదిలేయడం ద్వారా భక్తులు తమ అయ్యప్ప స్వామికి పూర్తిగా అంకితం అవుతున్నారని, భక్తి మార్గంలో ముందుకు సాగుతున్నారని చెబుతూ ఉంటారు. అందువల్ల మాలికాపురత్తమ్మ దేవాలయం కొబ్బరికాయను దొర్లించడం అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది అయ్యప్ప మాలికాపురత్తమ్మ వారి మధ్య ఉన్న సంబంధానికి, కన్యాస్వాముల యొక్క భక్తికి మరియు భక్తుల యొక్క ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక ప్రతీకగా నిలుస్తూ ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ భక్తుల అసౌకర్యాన్ని కలగజేస్తున్న కారణంగా ఈ ఆచారాన్ని కొద్దిగా నిషేధించాలని కేరళ హైకోర్టు ఆదేశించింది. దాని మీద కొద్దిగా నడుస్తూ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత కాలంలో. కాబట్టి మాలికాపురత్తు అమ్మవారి దగ్గర ఏదైతే కొబ్బరికాయ ఉందో కన్యాస్వామి ఖచ్చితంగా అక్కడ కొబ్బరికాయని దొర్లించాలి. అలా దొర్లిస్తేనే కన్యాస్వామి యొక్క దీక్ష పరిపూర్ణమవుతుంది. అనాథ రక్షకనే sharanamayyappa.